గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న ప్రతి పట్టభద్రుడు తమ ఓటును నమోదు చేసుకోవాలని తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరూ తమ ఓటును నమోదు చేసుకోవచ్చని వివరించారు. రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో డిగ్రీ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరూ తమ ఓటు నమోదును చేసుకునే వారి కోసం దాడి అప్పారావు బిల్డింగ్లో నమోదు కార్యక్రమం చేపట్టినట్టు తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నేతృత్వంలో ఓటర్ నమోదు కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఓటు నమోదు చేయించుకోలేని వారికి పూర్తి సహాయ సహకారాలను, పూర్తి సమాచారాన్ని అందజేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. బీజేపీ నాయకులు దాడి జగన్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేయించుకొని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన యాభై ఆరో డివిజన్ అధ్యక్షురాలు ముద్రబోయిన దేవకి, పెంటపల్లి బాజీ, సప్పా సీను, సాజిపల్లి రమణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు దాడి మురళీకృష్ణ, తెలుగు యువత. రేపు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరగబో మన కృష్ణా ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎన్నికలకి జరుగుతున్నటువంటి ఇప్పుడు ఓటర్ నమోదు కార్యక్రమం ఇక్కడ మన బిఆర్ దాడప్పారావు గారి ఆఫీసులోని ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలోని అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు మేము ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ అప్లికేషన్లు పంచాయత్ సెంటర్లు మా ఆఫీసులోని అప్లికేషన్ తీసుకొని సబ్మిట్ చేయడం జరుగుతుంది. కావున ఈ ఇది సద్వినియోగపరచుకోవాల్సిందిగా గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కేశినేని శివనాథ్ చిన్ని ఎంపీ గారు, సుజనా చౌదరి గారి ఆదేశాల అనుసారం మేము ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు జనసేన, టీడీపీ, బీజేపీ మేమందరం అభ్య కూర్చొని ఇక్కడ మేము నమోదు కార్యక్రమం చేపట్టాము. రెండు వేల ఇరవై ఒకటి వరకు ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయినా కంప్లీట్ అయిపోయిన క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళందరూ అభ్యర్థి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి కావాల్సింది degree provisional certificate, Aadhaar card, అలాగే ఓటర్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొచ్చిస్తే మేము అప్లై చేయించి ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గర, కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర కానీ మేము సబ్మిట్ చేసి ఓటు నమోదు కార్యక్రమం చేపిస్తాము. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. వచ్చే సంవత్సరం జరగబోయే కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికలకి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి ఓటు నమోదుకి నిన్నటి నుంచి ఎలక్షన్ కమిషన్ అవకాశం కల్పించింది. దీని దీని వంతుగా ఓటు నమోదు చేయించుకునే వారు కొన్ని కారణాల వల్ల అందరికీ కుదరకపోవచ్చు. అలాంటి వారికి మా కూటమి పార్టీల తరఫున బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ తరఫున మేమందరం కలిపి, కార్యకర్తలందరం కలిపి వారు ఓటు నమోదు చేయించుకోవడంలో మేము సహకరించడానికి మేము ఒక ఆఫీస్ ఏర్పాటు చేసాం. ఎవరైనా ఓటు నమోదు చేయించుకోవడానికి తీరుబడి లేని వాళ్ళకి వారికి మాత్రం మేము సహాయ సహకారాలు అందిస్తాం. దీనికి ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు అలాగే ఎంపీ గారు ఆశీ వారి ఆదేశాలు ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ వారికి ఓటు నమోదుకి సహకారం అందించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు మీకు మా కూటమి కార్యకర్తలు అందుబాటులో ఉండి మీరు ఓటు నమోదు చేయించడంలో మేము సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఓటు హక్కు చాలా విలువైనది కాబట్టి గ్రాడ్యుయేషన్ రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తయిన ప్రతి ఒక్కరూ దయచేసి మీ సర్టిఫికెట్లు సబ్మిట్ చేసి ఓటు హక్కును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చదువుకున్న వారే ఈ దేశానికి భవిష్యత్తు అంటున్నారు. అలాంటి చదువుకున్న వారు ఒక్క క్షణం ఆలోచించి మీ ఓటు నమోదు చేయించుకొని రానున్న ఎన్నికల్లో మీ ఆయుధాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Devaki Mudraboina, fifty six division Janasena party అధ్యక్షురాలిని. అయితే మనం ఎమ్మెల్సీ గురించి ఏదైతే ఓటు నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయో దాడి మురళీకృష్ణ గారి యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ట్వంటీ ట్వంటీ వన్ కి ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సింది పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఒక కలము, కత్తి కన్నా కలం ఆయుధం అని చెప్తా ఉన్నారు. మరి ప్రతి చదువుకున్న వ్యక్తి ముందుకు వచ్చి మన యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకో తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాను. మరి యువత వెనక పడటమే కా వెనక ఉండడం కాదు, ప్రతి రాజకీయమే కానీ ప్రతి వ్యవస్థలో కానీ యువత ముందుంటే అది భవిష్యత్తుగా మనం భావించవచ్చు. మరి మన భవిష్యత్తుని మన భవిష్యత్తుని మనమే తీర్చి తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ముందుకు వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటుని ఆ వేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క ఓటుని ముందుగా నమోదు చేసుకొని ఏ దామోదర్ బిల్డింగ్ లోకి వచ్చి ఆ దాడి అప్పారావు గారి బిల్డింగ్ లోకి వచ్చి మీ యొక్క ఓటుని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ అందరికీ మేము అందుబాటులో ఉండి మీకు ఏవైతే డాక్యుమెంట్స్ అవసరమై ఉన్నాయో ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ని మీకు ఎలా అప్లై చేసుకోవాలన్న వివరాలు తెలియజేస్తూ మేము ముందుకు తీసుకెళ్ళడానికి మేము అందరము సహాయం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.